మీరు చూస్తున్నది WE5 news, మీకోసం మీ వంట.
వంగవీటి మోహనరంగా ఓ కులానికి గాని ఓ మతానికి గాని చెందిన వ్యక్తి కాదని, ఆయన ప్రజల మనిషిని వంగవీటి రాధాకృష్ణ అన్నారు. ఏలూరు జిల్లా koyyalagudem గ్రామంలో కాపు సేవా సమితి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వంగవీటి మోహనరంగ విగ్రహాన్ని వంగవీటి రాధాకృష్ణ ఆవిష్కరించారు. కార్యక్రమంలో టీడీపీ జనసేన నాయకులు మరియు రంగాభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన భారీ బహిరంగ సభలో రాధాకృష్ణ మాట్లాడారు. వంగవీటి మోహనరంగా మన మధ్యలో భౌతికంగా లేకపోయినా మన అందరిలో బతికే ఉన్నారని అన్నారు. ఎమ్మెల్యేలుగా ఎన్ని కాలాలు ఉన్నది ముఖ్యం కాదు, ప్రజలకు సేవ చేస్తే చరిత్రలో నిలిచిపోతారని ఆయన ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ ఐకమత్యం రాబోయే రోజుల్లో అందరిలో ఉండాలని vangaveeti radha అన్నారు.
దాళ్ళ రాంబాబు గారు.
ఒక విగ్రహం ఏర్పాటు చేసాం, అభిమానం చాటి చెప్పామని చెప్పంటే బాధ్యత అయిపోయిందని చెప్పి అనుకుంటే కానే కాదు, అందరూ పొరపాటు పడుతున్నారు. ఒక విగ్రహం ఏర్పాటు చేసామంటే మన బాధ్యత ఇంకా మరింత పెరిగిందని చెప్పని కూడా మీరు అందరూ గుర్తుంచుకోవాలని చెప్పని కోరుకుంటా ఉన్నాను. అభిమానంతో విగ్రహం ఏర్పాటు చేసిన తర్వాత ఆ నాయకుడు ఆశయ సాధన కోసం కూడా ప్రతి ఒక్కళ్ళు కృషి చేయాలి. కులం అడ్డు పెట్టుకుని పదవులు సంపాదించుకుంటే ఎప్పటికైనా సరే ఒక 5 సంవత్సరాల పదవి ఉంటుందేమో కానీ ఎప్పటికైనా ప్రజలు మర్చిపోతారు. కానీ మీరిచ్చే బలాన్ని ప్రజల కోసం ఉపయోగించి ప్రజల తరపున పోరాడితే ఒక ప్రజా నాయకుడి కింద గుర్తుంచుకుంటారని చాటి చెప్పిన ఒక ఉదాహరణ కీర్తిశేషులు వంగవీటి మోహన్ రంగా గారు చెప్పి కూడా. ఎన్నిసార్లు శాసనసభ్యులు చేసాం, లేదంటే ఎన్నిసార్లు పదవులు చేసామని చెప్పని గొప్పది కాదు అది. ఉన్న కాలంలో ఎంతమంది సమస్య పరిష్కరించావు, ఎంతమంది తరపున పోరాడావు, ఎన్ని తరాలకి ఒక ఆదర్శంగా నిల్చున్నావు అని చెప్పని ఒక నాయకుడు వంగవీటి మోహన్ రంగా గారు చెప్పి కూడా సౌకర్యంగా చెప్పుకుంటూ ఉన్నాం. అది కేవలం 3-3.5 సంవత్సరాల పాటే శాసనసభ్యుల కింద చేశారు అది. కానీ 3.5 దశాబ్దాల తర్వాత కూడా ఆయన పేరు చెప్తే ఒక ఐకమత్యంగా కార్యక్రమానికి ఇక్కడ స్వచ్ఛందంగా వచ్చారంటే ఆ రంగా గారి అభిమానులందరూ కూడా ఎంత గొప్ప వాళ్ళు అని చెప్పని మిమ్మల్ని అందరినీ గుర్తు చేసుకోమని చెప్పంటా ఉన్నాను. ఇవాళ ఎంతో మంది కుర్రవాళ్ళు వచ్చారు ఇక్కడికి, కనీసం ఎవరు దాంట్లో చూడడం కూడా చూడలేదు, ఇది పుట్టను కూడా పుట్టలేదు రంగా గారు మరణించే నాటికి. కానీ వాళ్ళ తల్లిదండ్రులు పెద్దలు ఎంతో మంది ఇక్కడ ఈ వేదిక మీద ఉన్నోళ్ళు రంగా గారితో కలిసి ప్రయాణం చేశారు.
ఒక పోరాటం అంటే ఏంటో, ఒక సామాన్యుడి తరపున నుంచోవడం అంటే ఎలాగ ఉండాలో అని చెప్పని చాటి చెప్పారు. కాబట్టి ఆనాడు వాళ్ళ తల్లిదండ్రులు ఇవాళ ఈనాటి యువతరం అందరూ కథం తొక్కుతూ అందరూ కలిసికట్టుగా మా అభిమానం చాటి చెప్పాలని చెప్పి వాళ్ళందరూ కలిసి ముందుకు వచ్చారు. మేము మిమ్మల్ని అందరినీ కోరేదల్లా ఒకటే, ఈనాడు ఇలాగ ఐకమత్యంగా ఇవాళ చూపించేది భవిష్యత్తులో కూడా ఎల్లప్పటికీ ఉండాలని చెప్పనేది. మాగంటి బాబు గారు ఆయన మంత్రి కింద ఉన్నప్పుడు ఇందాక చాలా ఎన్నెన్నో రకరకాల మాటల కారడి ఆయన బాగా చేస్తారు కాబట్టి పిలిచి ఆయనే వడ్డిస్తూ ఉన్నారు. ఏమంటే మీరు మంత్రి గారు ఎందుకు మీరు వడ్డించడం ఎందుకంటే పక్కన వడ్డిస్తారు కదా అని చెప్పంటే, ఈ పదవి బుర్రకి ఎక్కించుకుంటే ఈ పదవి దిగిపోయిన తర్వాత మనం మనుషులుగా బతకలేమని చెప్పన్నారు. ఇది ఆనాడు ఆయన చెప్పింది నాకు ఈనాడు కూడా గుర్తుంది. కాబట్టి ఏ పదవి శాశ్వతం కాదు, ప్రజల శాశ్వతం, ప్రజా అభిమానం శాశ్వతం అని చెప్పని అది ఎప్పుడు గుర్తుంచుకోవాలని చెప్పని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, తప్పకుండా రాబోయే రోజుల్లో భవిష్యత్తులో మీ ఐకమత్యమే, మీ అభిమానమే భావితరాల భవిష్యత్తు నిర్ణయం కూడా భావితరాల భవిష్యత్తు నిర్ణయించబడుతుందని చెప్పని కూడా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, రంగా గారిని ఆదర్శంగా తీసుకుంటున్న ప్రతి ఒక్కరిని కూడా అభివాదిస్తూ అభినందిస్తూ తప్పకుండా భవిష్యత్తులో అందరూ కలిసికట్టుగా ఉండాలని చెప్పని కూడా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, మరొకసారి ఈ విగ్రహం ఏర్పాటు చేసిన సీనుకి, మురళికి, మీ అందరికీ మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, పదవుల గురించి మాట్లాడారు. పదవి వస్తూ ఉంటుంది, పోతూ ఉంటుంది. ఇది ఇవాళ పదవుల కోసం పరిగెత్తాల్సిన అవసరం లేదు. మీ అభిమానం మాకు ఒక బాధ్యతలాగా తీసుకుని తప్పకుండా మీతో పాటు కలిసికట్టుగా ఉంటామని చెప్పని కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తూ, ఇవాళ పదవితో కాదు, ఇక్కడ రంగా గారి అబ్బాయి కింద అభిమానంతో పిలిచి ఆహ్వానించారు కాబట్టి ఆ అభిమానం నిలబెట్టుకుంటామని చెప్పని కూడా మరొకసారి సభాముఖంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాం. జోహార్ BM Ranga.
Please subscribe to WE5 channel. Thank you.
Please like and subscribe to WE5 News.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.